ఎర్రంగా బండ కలిసి బండ మీద ఉల్లి పోల సందమైన కానీ చీర కట్టి వరకల్లా తల్లి పార్వతమ్మకైనా ఉల్లిపోల సందం చీర కడుతున్నారమ్మా. రాయాకు వందం రైగ అనద్దు, చింతాయి వందం చీర కడద్దు, అయ్యా అనద్దు, అవ్వ అనద్దు. ఏనాడు ఉప్పు లేని కారపొడి తల్లాలి. ఆ కారపొడికి అవ్వ అనద్దు, అయ్యా అనద్దు. అట్లయితే మీ వదిన పార్వతి తప్పు వేయలేదని నిన్ను నమ్ముతారు తమ్ములాల అని ఉల్లిపోయిన సందమైన గాని ఏనాడు చీర కట్టించిర్రు ఆ తల్లి పార్వతమ్మనైనా గాని బండ మీద బొర్రి ఏమంటే కాదు అమ్మా. బండ మీద హాయ్.
నడువే దుర్మార్గురాలని పార్వతీదేవి పట్టుకొని పండవేడికి రామ రాఘవ రాఘవ లక్ష్మణ రాఘవ రామ రాఘవ రాఘవ లక్ష్మణ రామ
అమ్మవారు చూడుగా తల్లి ఏనాడు జగమెల్ల పార్వతమ్మ నాదా ఎల్లా బండ మీద లక్కల కోల బండగాన పెట్టి నన్ను బొర్రుమంటున్నా నాదా, నేనే పాపం చేయలేదు నాదా, నా ప్రాణం ఇస్తావా నా జీవనం ఇస్తావా నాని. అయినా పర్వలేదవ్వ, పాపం లేని కాడ భయం లేదు, భయం లేని కాడ పాపం లేదన్నట్టుగా ఏ తప్పు నేను చెయ్యలేదు, ఏ రంగతనము నేను చెయ్యలేదని ఒంటి ముల బట్ట కట్టుకొని గా తల్లి పార్వతమ్మరా బండ మీద బొర్ర పట్టే గా తల్లిలో, బండ మీద బొర్ర పట్టే గా తల్లిరా, ఓరి బాయిగాడి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా, బాయిగాడి బ్రాహ్మణోడా బ్రాహ్మణోడా, నీ మీద మల్లవాడా బ్రాహ్మణోడా, నీ మీద దుమ్మువాడా బ్రాహ్మణోడా, అన్న తల్లి పార్వతి పార్వతి, అమ్మవారు పార్వతి పార్వతి, తల్లి బండ మీద బొర్రవంటే ఓ దేవుడా, తల్లి బండ మీద బొర్రవంటే అవరా. అమ్మవారు చూడగా తల్లి పార్వతి ఈ ఎక్కడ పోతీరా బాయి కాని బ్రాహ్మణోడా, నీకు నా అటువంటి అక్క ఎల్లలు లేరా, నా తోటి తల్లిదండ్రులు లేరా, ఎంత మోసము చేసినాము జంగమోడా,
మోసము చేసినావు జంగమోడా,
ఏమిరా జంగమోడా, భర్తకు పనికి రాని భార్య చేసి లేని కష్టాలు పెడతారా. అమ్మవారు పార్వతమ్మ ఓ దేవుడు,
అమ్మవారు పార్వతమ్మ ఓ దేవుడా,
తల్లి కళ్ళ చూసినది ఎవరా,
తల్లి కళ్ళ చూసినది ఎవరారా,
తల్లి కల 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 కన్నీరు తీయక పొట్ట లోపల ఉన్నది పుట్టడ మాయల తల్లి. అమ్మవారి గర్భం లోపల ఉన్నది కాని పరాశక్తిగా తల్లి సౌడాలమ్మ. అమ్మవారు చూడుగా తల్లి కల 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 కన్నీరు తీస్తుంటే చలో తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? తల్లి బాణాలు ఎక్కడ పోతున్నాయి? పొట్ట లోపల తల్లి చూడురా, మాయల కల్లదిగా తల్లి చూడు సౌడలమ్మ. తండ్రికి ఎన్ని మాయలు, తల్లి కన్ని మాయలు. మరి ఏనాడు మాయల తల్లిగా తల్లి సౌడలమ్మ. ఆగురా నాయన ఎరగడి సేపు వస్తున్న నాయన తల్లి సౌడలమ్మ దేవి. ఆ తల్లి సౌడలమ్మ తండ్రి ఏనాడు నువ్వు మెచ్చే బాధలు నేను చూస్తున్నాని. చలో ఆరు మంటలు రామ రామ, ఆరు మంటలు రామ రామ, మండుతా ఉన్నది రామ రామ. తల్లికి దొంగ బలవేసి కాలరాని ఏనాడు తల్లిని బండ మీద బొరిస్తున్నవారు నాయన. అన్నదిగా తల్లి చూడు పుట్టిన మాయల తోటిగా తల్లి బండ మీద బండారు పడుతుంటే తల్లిళ్ళ గుండోల చల్లబడుతున్నది. ఓ రామ రామ.
ఆ పార్వతీదేవి దూరమయ్య కొండ మీద బోధిస్తుంటే చల్లి కూడా చల్లగా పడుతుంది.
చలి చలి చలి. మర్రి బ్రహ్మదేవ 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 మర్రి ఇంద్రదేవ.
చలి చలి చలి
చలి చలి చలి చలి చలి చలి చలి పెడుతుంది.
చలి పెడుతున్నారు మీకమ్మా.
ఇక చెద్దర్లు ఈ ఉప్పరపల్లి కాడ ఏమన్నా ఉంటే తీసుకురా,
నీకేమైనా ఉన్నాయా నీ దగ్గర చెడ్డలు?
లావాటి చూసుకో.
అప్పుడు పార్వతీదేవి కొండ మీద ఎంత పడినా కానీ చలి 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 అంటుంది. ఆ బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, లక్ష్మీ సరస్వతి 30 కోట్ల దేవతలు ఏలుకో అన్నా ఏలుకో అన్నా మన వదిన సత్యమంత్రాలు అంటుంటే ఇది బండ మీద బోధించినా కానీ చలి అంటున్నది. దీని సత్యముల మన్ను వాడు ఎట్లా చేయాలి? అందరూ ఒక్కటైంది. ఇక నాకు పెళ్ళామద్దు, ఈ ఇల్లు వద్దు, ఈ దేశము నాకద్దు, ఇక నేను ఎక్కడ నన్ను వెళ్ళిపోతున్నా అని శంకరుడు అవి ఎక్కడ పోతుండు? ఆ శంకరుడు ఓరే రమణనే రామ రామ రాఘవ రామ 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 రామ. ఎక్కడల్లా తలవతున్నాడు ఎక్కడి పట్నము పట్నము తలవతున్నాడు ఎక్కడ చెప్పి లోకాల శంకరుడు మరి అత్తగారి పట్నమే రామ రామ,
రామ రామ
అత్తగారి పట్నము రామ రాము, దేవుడు వస్తుండు రామ రామ,
రామ రామ దేవుడు వస్తుండో రామ రామ
మామూలు వస్తుండు రామ రామ,
పామరులు తింటో రామ రామ
అన్నారు పెట్టమంటే రామ రాము, అయ్యో మామరా, అయితే మామరా, రాయగల్ల మామరా, శ్రమగల్ల మామరా, మామయ్య
అన్నారు తింటే రామ రామ అయ్యో మామన దయదయ మామన దయగల్ల మామన శివగల్ల మామన. ఏయ్ ఏయ్
అయ్యో అల్లుడా శంకర ఎడాచినవే అంత మంచిదేనా?
అంత మంచిదే మామ.
దీర్ఘాయుష్మాన్ బాబా. అర్ధసేరు బియ్యానికి 61 భిక్షాటన చేసి భిక్షగా అని
నేనే బుచ్చగానే మామ.
అదే అంటున్నా. ఎన్నో మన శ్మశాన వాటికలు అంటావు, ఆ ఊళ్ళు తిరుగుతావు, ఎటు పోతున్నావు? ఇప్పుడు ఏడపు షాట్లు ఊరు కూడా నీకు
ఏ నీ దగ్గరికి వచ్చిన మామ
నా దగ్గరికి వచ్చినావా? ఏం అందరు మంచిగా ఉన్నారా?
అంత మంచిది.
మా బిడ్డ మంచిగా ఉందా?
నీ బిడ్డకేమైంది? లప్పకు లప్ప సర్కారీ పోలయింది,
గట్నే అంటారా వాళ్ళ? గట్నే అంటారా అన్న? నా మాట వాళ్ళ మాట మాట్లాడుతుంది. అదే నువ్వు మంచిగా చూసుకుని చూసుకునే వాడికి మంచిగా అయింది అంతేనా?
మంచిగా అయింది మామ, అంత మంచిదే.
మీ తమ్ముడు మంచిగుండ్రా?
నా తమ్ముడు కూడా మంచిగానే ఉండు, మాటలు కూడా మంచిగానే ఉండు.
మరి మరదళ్ళు
అవును కానీ అంత మంచిగుందా మామ?
మంచిగా ఉంది.
మంచిగుందా?
ఏ అత్త కూడా మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? ఎందుకోసం వచ్చినామంటావా?
ఎందుకొరకు వచ్చినావా? ఎటు పోతున్నావు? ఇట్లా అడకత్తిన పోతున్నావా ఇట్లా?
ఒక్కటే ముచ్చట మామ, నువ్వు నాకన్నా పెద్దోని. 1,84,000 సంవత్సరాల నుంచి రాజ్య పరిపాలన చేస్తున్నావు.
నేను చేస్తున్న లవాంశం పెట్టుకుని పోతాను, లోకం వేస్తున్నా నేను.
నువ్వు పంచాయతీలు చెప్పుట్ల ఫస్ట్
నేను లేదు పంచాయతీలో అయితే ఈ ఏరియాలో నేను లేదు పంచాయతీ.
కానే కాదు.
ఏ పంచాయతీ?
కానీ మామ, మా ఊళ్ళో ఒక పంచాయతీ వచ్చింది.
పంచాయతీ వచ్చిన పంచాయతీ వస్తుంది.
ఒక ఇంటి లోపల ముగ్గురు అన్నదమ్ములు. చిన్నోని పెళ్ళాం మంచిదే, నడిపోని పెళ్ళాం మంచిదే, పెద్దోని పెళ్ళాము మొగలు విడిచిపెట్టిపోయి 6 నెలలు తిరిగి 3 నెలల గర్భంతో వచ్చింది. నేను సత్యవంతురాలు, ఏలుకో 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 అంటుందట. ఆ పంచాయతీ దగ్గరికి వచ్చింది. అది నాకు ఎంత అర్థమైతుంది చెప్పుదామంటే, నువ్వు పంచాయతీ చెప్పుకుంటా ఫస్ట్
ఏ నెంబర్ 1.
పంచాయతీ ఎట్లా చెయ్యాలి మామయ్యో,
ఎట్లా చెయ్యాలే మామయ్య,
ఎట్లా చెయ్యాలి మామయ్యా?
ఎట్లా చెయ్యాలే మామయ్య?
మామా మొగన్ నిడిచిపెట్టి 6 నెలలు పోయి 3 నెలల కడుపుతోటి వచ్చి ఏలుకో ఏలుకో అనే సత్యవంతురాలను అంటుందట. నాకు అర్థమైతలేదు. నువ్వు పంచాయతీ చెప్పుట్ల ఫస్ట్ నసంటే ఆదాన్ని ఏం చేయమంటావు మామ?
నీకేం ఎరకనయ్యా?
నువ్వు అర్ధసేరు బియ్యం కొరకు 500 తిరిగేటో నేను.
నాకు అర్థం కాదు.
నువ్వు పిచ్చగా నీకేమెరకగా పంచాయతీ చెప్తే నీకు ఎరికేనా?
నేను బిచ్చగా తెలియదు తెలియదు తెలియదు.
ఆ పంచాయతీ నేను చెప్తా.
ఏ చెప్తావు?
బాగా చూసినవా అటువంటి కనుక ఏమిరా దక్ష ప్రజాపతి. మరి కన్న బిడ్డని తెలియదు దక్ష ప్రజాపతికి. ఆ శంకరుడు మరల పెట్టి చెప్తున్నాడు ఆట. నాలుగు పల్లె లోపల రామేశ్వరుని పల్లె, రామేశ్వరుని పల్లె లోపల ముగ్గురు అన్నదమ్ములాట. మరి చిన్నోని భార్య మంచిదే, నడిపోని భార్య మంచిదే, కానీ పెద్దోని భార్య అటువంటి కనుక ఎవరా 6 నెలలు పోయి 3 నెలల గర్భంతో వచ్చింది. దానికి ఏమి చేయాలని ఏనాడు వలుకుతున్నాడు. అయ్యో శంకరయ్య, నీకు తెలవయా? ఆ పంచాయతీ నేను చెప్తున్నా వినుమా అని బాబా ఏమంటే చెప్తున్నాడు ఆ దక్ష ప్రజాపతి.
అసలు ఆడదాన్ని ఏం చేయమంటావు మామ? నాకు అర్థమైతలేదు.
నేను చెప్తానయ్యా, చెప్పన్నా.
చెప్పు మామ. నువ్వు పంచాయతీ చెప్తున్నావు.
ఒక రాజులో పట్టింది వరుస రాయం తప్పింది, మరి పగ రాజులో పట్టింది ప్రజల ధర్మం తప్పింది.